ఇవాళ ఆంధ్ర రాష్ట్రమే కాదు భారతదేశంలో కూడా ఇవాళ ప్రతి ఒక్కరూ టీవీ పెట్టుకొని సెల్ ఫోన్ చూసుకొని పరిస్థితి వచ్చింది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఘనత చంద్రబాబు నాయుడు యొక్క చరిత్ర ఏ విధంగా ఉంటుందో మొన్న ప్రధానమంత్రి వచ్చినప్పుడు అమరావతిలో చూపించాడు వెంటనే మళ్ళా నిన్న మహానాడు కార్యక్రమం మూడు రోజులు దిగ్విజయంగా చరిత్ర సృష్టించే విధంగా ప్రజలు కడప ప్రజలు వాళ్ళ సత్తా చూపించారు కడపలో జగన్ రెడ్డి అయిపోయింది ఇంకా నీ జగన్ రెడ్డి కడప జిల్లాల వాసవం అని చెప్పి నిరూపించాలి కింద సృష్టించారు ఆ జనం చూస్తే ఇప్పటికమైన జనం ఎక్కడెక్కడ బ్లాక్ అయిపోయినాయి రోడ్లు బ్లాక్ అయిపోయినాయి ఇంకా సగం ఇక్కడ సగం మంది ఉంటే సగం మంది రోడ్లపైన ఉన్నారు ఇవన్నీ తెలుసుకోలేక అక్కస్తో పాప జగన్మోహన్ రెడ్డి కుళ్ళిపోతున్నాడు ఇంకా పదవి రాజు ఇంకా ముఖ్యమంత్రి కాని నేను జిల్లాలో వచ్చి ఇంత పెద్ద ఎత్తున మరి కార్యకర్తలు అందరి మీటింగ్ పెట్టాడంటే పబ్లిక్ మీటింగ్ పెట్టానంటే అక్కసతో ఎలా అలాడిపోతున్నాడు కుంగి గురించిపోతున్నాడు ఇవన్నీ తట్టుకోలేక చంద్రబాబు నాయుడు కొన్ని వరాలు ఇచ్చాడు అక్కడ ఆ వరాలను కూడా తట్టుకోలేక వాళ్ళు ఏం మాట్లాడతారు అర్థం కాలేదు పాపం నేను అవినాష్ రెడ్డి మీట్ పెట్టాడు ఎంపీ గారు ఆయన కూడా చెప్తున్నా నువ్వు ప్లెస్ పెట్టేటప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ఏదంటవా మీరు మీకు వాగ్దానాలు చేశాడు ఐదు సంవత్సరాలు మీ కడప జిల్లా వాసి మీ జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర ముఖ్యమంత్రి చేశాడు జగన్మోహన్ రెడ్డి చేశాడు వాళ్ళ టైంలో కడప జిల్లా ఏం చేశారు అడగండి ముందు చెప్పు పట్టుకొని అడగండి ఆ దుర్మార్కుని ఈ దుర్మార్కు ఇంకా సిగ్గు లేదు హత్యలేదు ఇంకా బుద్ధి నాకు చంద్రబాబు నాయుడు పోడి పడదు చంద్రబాబు నాయుడు నీతిమంతుడు చంద్రబాబు నాయుడు ప్రజలు నమ్మారు నిన్ను నమ్మలేదు నువ్వు ఒక రాక్షసుడివి మట్రలు చేసే వ్యక్తివి సినియన తప్పితే ఎలా ఎంతవరకు ఐదేళ్ళ వరకు కళ్ళు కూసుకొని ఉన్నారు తల్లినింటికి బయటకు పంపినావు చెల్లెని బయటకు పంపినావు సిగ్గులేదా ఒక ముఖ్యమంత్రిగా ఉండి ప్రజలకు న్యాయం చెప్పేది బోధించి తల్లికే చెల్లికి న్యాయం వాడు నీకు ముఖ్యమంత్రి మళ్ళా మళ్ళీ ముఖ్యమంత్రి కావాలా సిగ్గులేదు పదకొండు సీట్లు వచ్చినాయి ముందా సిగ్గు రాలేదు నీకు నీ జీవితమే వ్యర్థం రాష్ట్రంలో ప్రజలు కోరుకుంటుంది ఒకటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఒకటే దానికి వచ్చారు చంద్రబాబు నాయుడు కంటిన్యూ ఉండాలి పరిశ్రమలు రావాలన్నా మా ప్రజలు బాగుపడాలన్నా మా పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా ఒక చంద్రబాబుతో సాధ్యమవుతుంది యొక్క కాదని కూడా చెప్పడం జరిగింది మన జన ఎన్నికల్లో పది సీట్లు ఏడు సీట్లు తెలుగుదేశం పార్టీ అక్కడికే అక్కడికి వెళ్తుంది పని ఈసారి ఎన్నికల్లో మేము ఛాలెంజ్ చెప్తున్నాం నీ సీట్లు కూడా కోల్పోతావు నాశనం అయిపోతావు నువ్వు ప్రజలు కడప జిల్లా నుంచే నీకు సమాధి కట్టే రోజు సమా తొందరగా దగ్గర పడింది కాబట్టి ప్రజల కోరికంతో ఒకటే మా జిల్లా బాగుపడాలి మా జిల్లా బాగుండాలా మా జిల్లాలో బాగుండాలా రాష్ట్రం బాగుండాలా అని చెప్పేసి ఎత్తు కోరుకుంటున్నారు చంద్రబాబు నేను అనౌన్స్ చేశాడు పోలవరం పూర్తి చేస్తున్నారు అదేవిధంగా అమరావతి పూర్తి చేస్తున్నారు కడపలో పూర్తి ఇంకా ఏదైనా పెండింగ్ ఉంటే రేపు పన్నెండో తారీఖు ప్యాక్ తొందరగా ప్రారంభోత్సవం కూడా చేస్తానని చెప్పడం జరిగింది ఏవి కూడా చంద్రబాబు నాయుడు ఎక్కడ కూడా ఆలస్యం చేయకుండా ఏది వాగ్దానాలు చేశాడో తూచా తప్పకుండా ఆయన ఇచ్చి ఈరోజు వాగ్దానాన్ని నిలబెట్టుకోండి భారతదేశంలో నెంబర్ వన్ సీఎం గా తెలియజేస్తాను ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్రధానమంత్రి చెప్తున్నారు ఎలా అతి తొందరగా పదకొండు నెలల్లో ఇంత డెవలప్ చేసినటువంటి ముఖ్యమంత్రిని ఎక్కడ చూడేందుకు చెప్పడం జరిగింది ఒక ప్రధానమంత్రి ఆ యొక్క కితాబ్ ఇచ్చినప్పుడు ఇంకా నేర్చుకో జగన్మోహన్ రెడ్డి ఇంకా నువ్వు ఆంధ్రప్రదేశ్ గురించి మర్చిపో ఎక్కడో ఎట్ల నీకు ఎట్లా బెంగళూరులో ప్యాలెస్ ఉంది కర్ణాటకలో ఆ ప్యాలెస్ చిరం తప్పుగా ఆంధ్రప్రదేశ్ రావద్దు నిన్ను ప్రజలు రానియరు చంద్రబాబు రావు రోజుల్లో బ్రహ్మాండమైన పట్ట గట్టలు అదే అదేవిధంగా రెడ్ బుక్ గురించి నిన్న అవినాష్ రెడ్డి కొంతమంది చెప్తున్నారు రెడ్ బుక్ గురించి ఎందుకు మీకు ఇంత భయం తప్పు చేసిన వాళ్ళ మీద నేను వ్యాక్సిన్ తీసుకుంటాను వదిలిపెట్టమని చెప్పాడు అంటే వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కొంతమంది దొంగలు ఉన్నారు చోరులు ఈ దొంగలకంత భయం కొంతమంది దొంగలు అప్పుడే కేసులు అయినాయి తప్పు చేయాలని వానికి ఎక్కడ రెడ్ బుక్ ఎప్పుడు ప్రొవైడ్ చేయదు తప్పు చేసిన వాడిని వాళ్ళ కంతు తేలుస్తుంది రెడ్ బుక్ అంటే అర్థం చేసుకోండి